అందరికీ నమస్కారం. Welcome back to my channel. చాలామంది మెసేజెస్ వచ్చి లింక్స్ వచ్చున్నాయంట అందరికీ, మాకు ఇంకా రాలేదు అని కంగారు పడుతూ ఉన్నారు. అందరికీ లింక్స్ వచ్చాయా రాలేదా? వస్తే మనం ఏ విధంగా దాన్ని ఫిల్ చేయాలి, ఎన్ని రోజుల లోపల ఫిల్ చేయాలి, ప్రతి విషయం కూడా మనకు బ్యాక్ ఆఫీస్లో వస్తుంది. ఫస్ట్ మనం ఇప్పుడు చేయవలసినటువంటి పని ఒకటి ఉంది. ఈ మధ్యకాలంలో కొద్దిమంది కాల్స్ చేసినప్పుడు, మేడం నాది మెయిల్ ఐడి చేంజ్ అయిపోయింది, నా మెయిల్ ఐడి అది కాదు అనే విధంగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి అంటే, ఫస్ట్ మీ అకౌంట్లోకి మీరు లాగిన్ అయ్యి మెయిల్ ఐడి ఇవన్నీ కూడా మీ నేము, మెయిల్ ఐడి అన్నీ ఒకసారి చెక్ చేసి పెట్టుకోండి. ఎందుకు అంటే మొన్న అందరు కూడా మనకు మెయిల్స్ రావడానికి వీలుగా ఉంటుందని కంపెనీ కల్పించినటువంటి అవకాశాన్ని కొద్దిమంది స్వార్థంగా ఉపయోగించుకున్నట్టున్నారు. అది మీ ఐడీస్ మీ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయా లేవా మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనకు వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, ఎలాంటి లింక్స్ వచ్చినా కూడా తొందరపడి క్లిక్ చేసి బాధపడద్దు. ఎందుకు అంటే మన ఆన్ ప్యాసివ్లో మనకి ఏదైనా టైం ఇస్తే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోవాలి, 15 మినిట్స్లో అయిపోవాలి అనేటటువంటి కంగారు పెట్టేది ఉండదు. మనకు ఒక సర్టన్ పీరియడ్ ఇస్తారు కాబట్టి ఆ లోపల ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందాం. ఏదైనా మోస్ట్ ఇంపార్టెంట్, ఇది మనకు ఫౌండర్స్కి అవసరమైనటువంటిది ఈ అప్డేట్ అనుకున్నప్పుడు కంపల్సరీ మనం ప్రతి విషయం గురించి కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం. కాబట్టి ఫస్ట్ మీరు అకౌంట్స్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, ఒకవేళ లింక్స్ వచ్చినా కూడా మీరు కంగారు పడి ఓపెన్ చేసి భయపడిన అవసరం లేదు. మనకు బ్యాక్ ఆఫీస్లో లింక్స్ షేర్ అవుతూ ఉన్నాయి అనేటటువంటి పాపప్ వచ్చే వరకు మనం వెయిట్ చేసి మన అకౌంట్లోకి మనం వెళ్ళి మనం చేసేసుకుందాం. ప్రతిదీ కూడా ఎవరిని వదిలిపెట్టి వెళ్ళేటటువంటిది ఉండదు. మనకు ప్రతి ఒక్కటి వేలు పట్టి నడిపించే విధంగా చెప్పుకుంటూ ఒక్కొక్క అప్లికేషన్ మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దాని మీద కూడా ప్రతి దాని గురించి మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ముందుకెళ్దాం. ఎవ్వరు ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం ఉండేది ఒకే ప్లాట్ఫామ్లో ఉన్నాము కాబట్టి అందరం ఒకేసారి విన్ అవుతాం. కాబట్టి అందరికి కూడా ఆల్ the best. ఏదన్నా మీకు లింక్స్ ఎవరైనా కూడా పంపించి క్లిక్ చేయండి అంటే ఆన్ ప్యాసివ్ ఏమో అనుకొని కంగారు పడి క్లిక్ చేయని అవసరం లేదు. బ్యాక్ ఆఫీస్లో మనకు పాపప్ వచ్చిన తర్వాత క్లారిటీగా అప్పుడు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసుకుందాము. ఎలా చేయాలో కూడా మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. Thank you, thank you very much. అందరికి కూడా మరొక్కసారి కంగ్రాచులేషన్స్. ఫైనల్గా అందరికీ ఒక మాట ఏంటి అంటే, మీకు అర్థమయ్యేటటువంటి విధంగానే చెప్పి చేసుకుంటూ ప్రతి స్టెప్లో కూడా ముందుకు వెళ్దాం. అందరం కూడా అందరం కలిసే విన్ అవుతూ ఉన్నాం కాబట్టి ఏమో ఎవరు ఏం చెప్తారో చెప్పరో ఇలాంటి సందేహమే వద్దు.